Hello నమస్తే, నేను journalist Y N R. Pemmasani Chandrasekhar Guntur parliament T D P ticket ఆశిస్తున్నారు. Ticket ఆయనకి కన్ఫర్మ్ అయిపోయింది అంటూ పార్టీలో చర్చ జరుగుతోంది, పార్టీలో వార్తలు వస్తున్నాయి. ఆయన ఎన్ఆర్ఐగా ఉన్నారు, విదేశాల్లో వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. ఆయన గుంటూరు లోక్సభకు పోటీ చేయబోతూ ఉన్నారు. గుంటూరు లోక్సభకు గడిచిన రెండెన్నికల్లో అక్కడ ప్రాతినిధ్యం వహించిన galla jayadev ఈసారి ఎన్నికల పోటీ నుంచి తప్పుకుంటున్నాను, రాజకీయాలకు దూరం అవుతున్నాను అంటూ ప్రకటించిన నేపథ్యంలో గుంటూరు స్థానం పైన చాలామంది కన్ను పడింది కన్నుపడింది గుంటూరు స్థానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భారీ వేవ్ వచ్చిన సందర్భంగా కూడా తట్టుకొని నిలబడి తెలుగుదేశం గెలిచిన స్థానం. సో తెలుగుదేశం పార్టీకి బలం ఉన్న స్థానం. తెలుగుదేశం పార్టీ ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవడానికి అవకాశం ఉన్న ఒకటో రెండో మూడో నాలుగో స్థానాల్లో గ్యారంటీగా గుంటూరు స్థానం ఉంటుంది అనేది జనరల్గా రాజకీయ అక్కడ ఎలక్షన్ ఫలితాలను చూసిన వాళ్ళకు అర్థమవుతోంది. అంతేకాదు, ఇప్పుడు ఆ స్థానానికి సంబంధించి గడిచిన ఎన్నికల్లో ఆ స్థానానికి సంబంధించి మొత్తం ఏడు అసెంబ్లీ స్థానాలుంటే ఆరు చోట్ల తెలుగుదేశం పార్టీ ఓడిపోయినప్పటికీ ఆ స్థానంలో తెలుగుదేశం పార్టీ ఎంపీగా విజయం సాధించారు. సో ఈ నేపథ్యంలో ఆ స్థానం పైన చాలామంది ఆశలు పెట్టుకున్నారు. సో పెమ్మసాని చంద్రశేఖర్కు ఆ స్థానాన్ని అధిష్టానం కేటాయించింది ఆల్మోస్ట్ అంటూ పార్టీలో చర్చ జరుగుతుంది. అయితే పెమ్మసాని చంద్రశేఖర్కు ఈ స్థానం ఇవ్వడం తెలుగుదేశం పార్టీకి కొమ్ము కాస్తూ వస్తున్న పెద్ద మనిషికి ఇష్టం లేకుండా పోయింది. ఆయన అక్కడ కొత్త వ్యక్తిని తెరపైకి తీసుకొస్తున్నారు, భాష్యం రామకృష్ణని. bashyam ramakrishna మరో రెండు మూడు పేర్లు కలిపి భాష్యం రామకృష్ణకి అక్కడ లోక్సభ స్థానం ఇప్పించడానికి సంబంధించి ఆ పత్రికాధిపతి ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ ప్రయత్నాల్లో భాగంగా పార్టీ అధిష్టానం ఇప్పటికే పెమ్మసాని చంద్రశేఖర్కి టికెట్ కేటాయించిన నేపథ్యంలో దాన్ని అడ్డుకోవడం కోసం ఒక కొత్త అస్త్రాన్ని తెరపైకి తీసుకొచ్చారు. ఏంటి ఆ కొత్త అస్త్రం అంటే, ఎన్ఆర్ఐలు రాజకీయాలకు వద్దంట. ఎన్ఆర్ఐలు ఇలా వచ్చి గెలిస్తే ఉంటారు, లేకపోతే వెళ్ళిపోతారు, వాళ్ళకి టికెట్లు ఇస్తే పార్టీకి నష్టం జరుగుతుందట. పార్టీకి నష్టం జరుగుతుంది కాబట్టి వాళ్ళకి టికెట్లు ఇవ్వద్దంట. సో ఇది ఆయన చెప్తున్న లాజిక్. ఇప్పుడు ఈ లాజిక్ ఇప్పుడు కొత్తగా ఎందుకు గుర్తొచ్చిందో అర్థం కాని పరిస్థితి. తెలుగుదేశం పార్టీ ఇప్పటికే ప్రకటించిన ఇన్ఛార్జీలు ఇప్పటికే పోటీ చేస్తున్నారు అనుకుంటున్న వాళ్ళలో చాలామంది ఎన్ఆర్ఐలు ఉన్నారు. గుడివాడలో కొడాలి నాని పైన పోటీకి దింపిన వెనిగండ్ల రాము ఎన్ఆర్ఐ, యార్లగడ్డ వెంకట్రావు వల్లభనేని వంశీ పైన పోటీకి దింపుతారనుకుంటున్నారు, ఆయన ఎన్ఆర్ఐ. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఓ ముప్పై నలభై పేర్లు ఈజీగా మనం చెప్పగలం. తెలుగుదేశం పార్టీలో ఎన్ఆర్ఐలు గతంలో ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు, గతంలో పోటీ చేసిన వాళ్ళు, ఇప్పుడు పోటీకి ఆసక్తి చూపుతున్న వాళ్ళు. ఎన్ఆర్ఐస్ రాజకీయాలకు పనికిరారు అనే ఒక కొత్త లాజిక్ని తీసుకొచ్చారు ఆయన. ఎన్ఆర్ఐస్కు రాజకీయ పార్టీలు టికెట్లు ఇవ్వకూడదనే ఒక కొత్త లాజిక్ని తీసుకొచ్చారు. ఈ లాజిక్ కేవలం గుంటూరు పార్లమెంట్ స్థానానికి సంబంధించి మాత్రమే పనిచేస్తుంది అనేది ఆయన చెప్పదలుచుకున్న అంశం. ఈ లాజిక్ కేవలం పెమ్మసాని చంద్రశేఖర్కి టికెట్ రాకుండా అడ్డుకోవడం కోసం మాత్రమే పనిచేస్తుంది అనేది ఆయన చెప్పదలుచుకున్న అంశంగా కనపడుతోంది. సో pemmasani chandrasekhar రెండు వేల పద్నాలుగులో నరసరావుపేట టికెట్ కోసం ప్రయత్నం చేశారు. అప్పుడు రాయపాటి సాంబశివరావు గారు తెలుగుదేశం పార్టీలోకి రావడంతో ఆయనకు అక్కడ టికెట్ దొరకలేదు. ఆ తర్వాత రాజకీయాలకు దూరంగా ఉంటూ వచ్చారు. మళ్ళీ పదేళ్ల తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకత్వమే ఆయన అప్రోచ్ అయ్యి ఆయనకు టికెట్ ఇస్తామని చెప్పి ఆయనకు టికెట్ కన్ఫర్మ్ చేసి పిలుస్తోంది. ఇప్పుడు ఆయన వస్తున్నారు. కానీ ఆ స్థానాన్ని ఇంకెవరికో ఇప్పించాలి అని ఆశిస్తున్న, భావిస్తున్న ఓ పత్రికాధిపతి మాత్రం పెమ్మసాని చంద్రశేఖర్పై బురద జల్లే కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. సో అక్కడ భాష్యం రామకృష్ణను ఆయన తెరపైకి తీసుకొస్తున్నారు. భాష్యం రామకృష్ణకు టికెట్ ఇవ్వాలి అంటే ఈయన బయటికి పంపించాలనుకుంటున్నారు. దానిలో భాగంగా ఎన్ఆర్ఐలు వస్తే కార్యకర్తలతో అందుబాటులో ఉండరంట, కార్యకర్తలకు ఏం కావాలో వాళ్ళ సమస్యలు పట్టించుకోరంట. సో ఎన్ఆర్ఐలకు టికెట్లు ఇవ్వడం వల్ల పార్టీకి నష్టం జరుగుతుందంట, పార్టీకి నష్టం జరుగుతుందని మొత్తం నియోజకవర్గంలో ఉన్న కార్యకర్తలంతా మాట్లాడుకుంటున్నారట ఆయన చెప్పదలుచుకున్న అంశం. అంతేకాదు, ఇదే సందర్భంగా galla jayadev రాజకీయాలకు దూరం కావడానికి గతంలో అక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వేధింపుల కారణంగానే ఆయన రాజకీయాలకు దూరంగా దూరం అవుతున్నారు అంటూ రాశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన రాజకీయాలు వదిలి వెళ్ళిపోమని వదిలి వెళ్ళిపోవాలి అని వార్నింగ్ ఇచ్చింది, ఆయనకు అల్టిమేటం ఇచ్చింది అంటూ కూడా రాశారు. ఇప్పుడు ఈ సందర్భంగా ఆయన రాస్తున్నది, ఈవెన్ galla jayadev కూడా కార్యకర్తలకు అందుబాటులో లేరు, ఆయన పోటీ చేస్తే కూడా గెలిచే పరిస్థితి లేదు అని కార్యకర్తలు అనుకుంటున్నారు, అందుకోసమే ఆయన వెళ్ళిపోయారు అని రాస్తున్నారు. ఈవెన్ గల్లా జయదేవ్కు రెండు వేల పద్నాలుగులో అక్కడ టికెట్ ఇచ్చిన సందర్భంగా కూడా galla jayadev అక్కడ స్థానికుడు కాదు, ఆయన చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఒక పారిశ్రామికవేత్త. galla jayadev వాళ్ళ అమ్మ చంద్రగిరి నుంచి గతంలో ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించారు, ఉమ్మడి రాష్ట్రంలో మంత్రిగా పనిచేశారు. చిత్తూరు నుంచి గల్లా జయదేవ్ను తీసుకొచ్చి గుంటూరులో ఎంపీగా పెడితే ఆయన ఎన్ఆర్ఐ అయిపోలేదు, ఆయనకు ఆయన వల్ల నియోజకవర్గానికి బ్రహ్మాండంగా జరిగింది, రెండుసార్లు ఆయన గెలిచారు. సో ఇప్పుడు pemmasani chandrasekhar విదేశాల నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేస్తే మాత్రం ఆయన తెలుగుదేశం పార్టీకి పనికిరారు. తెలుగుదేశం పార్టీలో టిక్కెట్లు తమ వారికి ఇప్పించుకోవడం ద్వారా ఏదో రకమైన లబ్ధి పొందాలనే ప్రయత్నంలో భాగంగా ఆ పెద్ద మనిషి పెమ్మసాని చంద్రశేఖర్పై కక్ష కట్టారు అనడానికి ఇంతకంటే ఉదాహరణ అవసరం లేదు. పెద్ద pemmasani chandrasekhar గుంటూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తి, సూపర్ స్టార్ కృష్ణ గారి సొంత గ్రామం బుర్రిపాలెం గ్రామానికి సంబంధించిన వ్యక్తి, galla jayadev సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, సో ఆ నియోజకవర్గంలో విస్తృతంగా పరిచయాలున్న వ్యక్తి, భారీగా బంధుగణం ఉన్న వ్యక్తి, తెలుగుదేశం పార్టీకి ఇప్పుడు కావాల్సిన ఆర్థిక వనరులు సమకూర్చగలిగిన వ్యక్తి. ఇంతకంటే బెటర్ చాయిస్ తెలుగుదేశం పార్టీకి ఎందుకు ఉంటుంది? తెలుగుదేశం పార్టీ పర్ఫెక్ట్గానే బెటర్ చాయిస్కి వెళ్ళింది. కానీ ఆ పత్రికాధిపతికి సంబంధించిన బెటర్ చాయిస్ వేరేగా ఉంది. దానికోసమే ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐల పైన ఆ పత్రికలో విషం కక్కుతున్నారు, ఎన్ఆర్ఐలకు వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నారు, ఎన్ఆర్ఐలకు టిక్కెట్లు ఇవ్వద్దు అంటూ ఒక క్యాంపెయిన్ చేస్తూ వస్తున్నారు.